Hi guys, so London sea life, this is the part 2 video అనమాట. ఒకవేళ పార్ట్ 1 చూడకపోతే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇదైతే మా ఫోటో లాస్ట్లో కంపల్సరీగా కలెక్ట్ చేసుకోవాలి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేసేయండి. సో ఇంకా ముందుకెళ్తే రెయిన్ ఫారెస్ట్ అడ్వెంచర్ అనమాట. ఏముంటుందా అని చెప్పేసి నిజంగా నేను అనుకున్నాను. కప్పల్ని, ఆ యాంట్స్, చీమల్ని పెంచుతున్నారనమాట. ఇక్కడ దొరకడమే, కనిపించడం చాలా తక్కువ కదా. మన సైడ్ అయితే చాలా కనిపిస్తాయి, బట్ ఇక్కడ కొంచెం తక్కువ కాబట్టి సో వాటిని కూడా ప్రత్యేకంగా బంధించి మరీ మనకి చూపిస్తున్నారనమాట. ఇంకొంచెం ముందుకెళ్తే డాల్ఫిన్స్, చిన్న చిన్నవి అనమాట. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. కిడ్స్కి అయితే సూపర్గా ఉంటాయి ఇవన్నీ చూడడానికి. అసలు యాక్చువల్లీ 1 అవర్ అనుకున్నది ఇవన్నీ చూసి బయటకు వచ్చేసరికి చాలా టైం పట్టేస్తుంది అనమాట. సో ఇవేంటో తెలుసా, హార్స్ టైప్ ఫిషెస్ అనమాట. వాటి నెక్ అలానే ఉంటుంది, సేమ్ కొంచెం బెండ్ అయినట్టు హార్స్ టైప్ లాగానే ఉంటుంది అనమాట. ఇంకొంచెం ముందుకెళ్తే క్రొకోడైల్స్, టాటైసెస్ ఇవన్నీ. దాని బ్యాక్ సైడ్ చూస్తే మీకు క్రొకోడైల్ బొజ్జుందనమాట, అక్కడ కనిపిస్తుంది వీడియోలో చూడండి. సో టాటైసెస్ ఇవన్నీ కూడా. నాకు ఈ బల్లి, చెక్క బల్లి ఇది అయితే నాకు తిరుపతిలోని బంగారం వెండి ఇలా కనిపిస్తాయి అంటారు కదా, సో నేను ఎప్పుడూ చూడలేదు. సో ఇక్కడ చెక్క బల్లి అయితే చూసాను నేనైతే. ఇదంతా మాకు ఆల్మోస్ట్ చూడ్డానికి అయితే ఒక 1.5 hour 2 hours అక్కడే పట్టేసింది. చాలా పెద్దగా ఉంటుంది, అన్నీ స్లో స్లోగా ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్ళాలి కదా, సో అందుకే చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది అనమాట. ఇంకొంచెం ముందుకు వస్తే పెంగ్విన్స్ ఉన్నాయి. ఈ పెంగ్విన్ ఎంతసేపు అక్కడే ఆడుతుంది కానీ అసలు దాని జోనర్ ముందుకు అయితే వెళ్ళటం లేదనమాట. బ్యాక్ సైడ్ ఒక హాఫ్ సర్కిల్ లాంటిది కనిపిస్తుంది, మీకు ఐడియా ఉందా? అందులో నుంచి జస్ట్ పర్సన్స్ వెళ్ళి దాన్ని టిక్ టిక్ మని కొడితే పెంగ్విన్ అక్కడికి వస్తుందని చెప్పేసి ఆ బౌల్ లాంటిది పెట్టారనమాట. సో చిన్న వే ఉంటుంది, అందులో నుంచి వెళ్ళమని చెప్పేసి. ఇదంతా కూడా పెంగ్విన్ ఫ్యామిలీ ఇక్కడ ఉంది, ఆ ఒక్క పెంగ్విన్ మాత్రం అక్కడ ఉందనమాట. యాక్చువల్లీ పెంగ్విన్స్ కొంచెం మంచు రిలేటెడ్ అలా ఉంటాయి కదా, సో సెటప్ కూడా అలానే చేశారు. లైటింగ్స్ వల్ల కొంచెం డిమ్ అయ్యింది. ఇంకా రిటర్న్ లోపలే క్యాండీస్ కూడా మనకి అవైలబుల్ చేస్తారనమాట. ఎందుకంటే నడుస్తున్నప్పుడు కంపల్సరీగా కిడ్స్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా కొనాల్సిందే కదా, అందుకని చెప్పేసి షాప్ కూడా పెడతారు. This is అస్సలు టూ మచ్ అనమాట. ఇదైతే ఆసమ్ ఉంటుంది. ఇదేంటంటే జెల్లీ ఫిష్ అంటారు. ఈ జెల్లీ ఫిష్ అక్కడ ఎన్ని కలర్స్ అసలు మీన్ పెట్టడం కూడా చాలా బాగా పెట్టారనమాట. చాలా కలర్స్ మనం చూస్తుండగానే ఒక్కొక్క కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది దగ్గర నుంచి చూడడానికి అయితే మాత్రం. యాక్చువల్లీ జెల్లీ ఫిష్ చాలా థిన్గా ఉంటుంది, అసలు దగ్గర నుంచి చూస్తే చాలా థిన్. అండ్ వన్ మోర్ అంటే దానికి అసలు బ్రెయిన్ లేదంట ఆ జెల్లీ ఫిష్కి. ఇంకా లాస్ట్కి వచ్చేసి ఇంకా ఎండింగ్కి వచ్చేస్తాము మొత్తం ఆ సిరీస్లోని. ఇక్కడ చిన్న మార్కెట్ లాగా ఒక స్టోర్ ఉంటుంది అనమాట. ఆ స్టోర్లో just like fishes, magnets, pens, toys ఇవన్నీ ఉంటాయన్నమాట. సో మన స్టార్టింగ్ వీడియోలోనే ఒక ఫొటోస్ తీసుకున్నాం చూసారా, గ్రీన్ స్క్రీన్ ఎఫెక్ట్. ఆ ఫొటోస్ ఇక్కడ కలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో మా ఫోటో వచ్చేసి ఇది. ఈ ఫోటోకి అయితే మాకు 10 పౌండ్స్ పడింది, అంటే ఆల్మోస్ట్ ఒక 1000 రూపీస్ అనుకోండి. సో 10 పౌండ్స్కి మాకైతే ఈ ఫోటో ఇచ్చారు, కొంచెం మెమరీ ఉంటుందని చెప్పేసి.